నమస్కారం, ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
రాయవరం గ్రామంలోని మఠం వీధి సరులదిమ్మ వద్ద కొలువుదీరిన వరసిద్ధి వినాయక స్వామివారి నవరాత్రులు అంగరంగ వైభవంగా ముగిశాయి. ఈ సందర్భంగా వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గ్రామంలో ఘనంగా నిమజ్జనోత్సవం నిర్వహించారు. గత తొమ్మిది రోజులుగా గణపతికి ప్రత్యేక పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. నిమజ్జనం రోజున విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకువెళ్లే ముందు పూజారి గుమ్మడికాయతో దిష్టి తీసి భక్తులందరి చేత కొబ్బరికాయలు కొట్టించారు. ఆ తరువాత డప్పులు, వాయిద్యాల మధ్య స్వామివారిని ఊరేగింపుగా నిమజ్జనం కోసం తరలించారు. ఈ ఊరేగింపులో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ ఉత్సవాన్ని విజయవంతం చేయడంలో గుడి పెద్దలు వేగు శ్రీను, లక్ష్మణ్, చంద్రశేఖర్, విజయ్, మణికంఠ, ప్రభాకర్, సాయి, ఉదయ్, చైతన్యతో పాటు వినాయక కమిటీలోని యువకులు ఎంతగానో కృషి చేశారు. వీరి కృషిని ప్రజలు అభినందించారు. మొత్తం మీద రాయవరం గ్రామ ప్రజలు ఐకమత్యంగా గణపతి ఉత్సవాలను ఘనంగా జరుపుకుని తమ సంప్రదాయాలను చాటుకున్నారు.
గ్రామంలో మీద గత పది సంవత్సరాల నుంచి కూడా భక్తుల యొక్క సహాయ సహకారాలతో వరసిద్ధి వినాయక స్వామి వారికి నవరాత్రి ఉత్సవాలు ఎంతో అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సంవత్సరం కూడా స్వామివారి నవరాత్రులు ప్రారంభించి పదకొండవ సంవత్సరం కూడా ఈ సంవత్సరం కూడా అత్యంత దిగ్విజయంగా స్వామివారి నవరాత్రులు పూర్తి చేసుకుని ఈ రోజు స్వామివారి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని ఊరేగింపుగా భక్తులు ఊరేగింపుగా నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. పది రోజుల నుంచి కూడా చవితి మొదలుకొని పది రోజులు కూడా భక్తుల యొక్క అందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్గొనడం, స్వామివారి అనుగ్రహం, అలాగే స్వామివారి అనుగ్రహం చేత వాళ్ళ మనస్సంకల్పాన్ని సిద్ధించడం కూడా జరుగుతుంది. అలాగే వచ్చే సంవత్సరం కాబట్టి వచ్చే సంవత్సరం స్వామివారికి అభిషేకము, లక్ష పూజ, స్వామి సహస్రమోదక హవనాన్ని సంకల్పించడం జరిగింది. కావున భక్తులందరూ కూడా యథాప్రకారంగా ఈ సన్నిధి పూజా కార్యక్రమంలో పాల్గొనడం, స్వామివారి అనుగ్రహం పొందడం, విశేషంగా అన్నదానాది కార్యక్రమాలు కూడా జరగడం జరుగు జరగడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా స్వామివారికి దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి స్వామివారి అనుగ్రహాన్ని పొంది స్వామివారి కోరుతున్నాం.
సహకరిస్తే సరిపోతుంది.